నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మేము ఏ విధంగా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ ముందు రోజు అనమాట. ముందు రోజు నైటు మార్కెట్కి అయితే వచ్చేసి రంగులు అలానే పువ్వులు అన్నీ కూడా తీసుకున్నాను. అలానే ఒక కేక్ కూడా తీసుకున్నాము నైట్కి పిల్లలతో కట్ చేపిద్దామని. ఇంకా ముందు రోజుకి అవసరమైన కొన్ని సరుకులు ఇవన్నీ కూడా తీసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. అసలు ఖాళీ లేదనమాట, మార్కెట్ చాలా రద్దీగా ఉంది. అంటే ఇది సెంటర్ అనమాట మాకు వెదుళ్ళపల్లి. మీది వెదుళ్ళపల్లి అంటే కాదండి, పక్కన పల్లెటూరు మాది. కాకపోతే మధ్యలో సెంటర్ వెదుళ్ళపల్లి, ఏం కావాలని అక్కడికే వస్తాము. నెక్స్ట్ పూర్ణిమ అయితే రేణుకును సాత్వికకి ఇలా కోన్ అయితే పెట్టింది. గోరింటాకు అయితే కొయ్యలేదు, అంత ఎక్కువ లేదు, ఇంకా కోసేంత టైం కూడా లేదనమాట. అందుకనే వీళ్ళు కోన్ అయితే పెట్టేసుకున్నారు. ఫస్ట్ సాత్వికకి పెట్టింది, ఆరిపోయింది. ఇంకా పర్వాలేదు అలా నిద్రపో, పొద్దున్నకి బాగా పండుతుంది అంటే లేదు నేను కడుగుతా కడుగుతా అని చెప్పి కడిగేసింది. ఇంకా ఇదిగో పూర్ణిమ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో పెట్టించుకుందంట కాలేజ్లోనే. వచ్చి వీళ్ళిద్దరికి ఇక్కడ ఇంటి దగ్గర అయితే పెట్టింది. తనది చూసి పూర్ణిమని చూసి వీళ్ళిద్దరు పెట్టమని గోల, ఇంకా పూర్ణిమనే పెట్టేసింది. నైట్ పన్నెండు వరకు మెలకువగా ఉండి కేక్ కట్ చేద్దాంలే అనుకున్నాము. అలా అనుకుని మూవీ చూసాము ఒకటి. కరెక్ట్గా పన్నెండు అవ్వస్తుంది అనగా ముందే నిద్రపోయారనమాట. పిల్లలు నిద్రపోయారు, మా వారు నిద్రపోయారు. ఇంకా నేను పూర్ణిమనే మెలకువతో ఉన్నాము. మేమిద్దరు లేచి వీళ్ళని వదిలేసి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా అందుకే సరేలే కేకు మార్నింగ్ కట్ చేసుకుందాంలే అని అయితే అనుకొని పనుకుంటేనేమో నిద్ర పట్టట్లేదు. <laughs> నిజానికి బట్టలు ఇవన్నీ కూడా ఉతికింది ఎప్పుడు తెలుసా, ఒంటి గంటన్నర ఆ టైం అప్పుడు అనమాట. ఏందో అసలు మా నిద్ర పట్టట్లేదు. మాకు కొంచెం దూరం పక్క బజార్లు అట్లేమో డీజే అట్లా పెట్టి సాంగ్స్ పెడుతున్నారు. ఆ సాంగ్స్కి అసలు నిద్ర రావట్లేదు. ఇంకా మా పూర్ణిమేమో పిన్ని ఎలాగో నిద్ర పట్టట్లేదు పద బట్టలు అవి ఉతికేసి అంట్లు కడుక్కుందామని అయితే అంది. అబ్బో మా పూర్ణిమ అలాగ అందంటే గ్రేటే. ఇంకా ఎలాగో అంది కదా పొద్దున్న, ఎందుకంటే మంచుకి తొందరగా లేవలేదనమాట. ఎలాగో ఇప్పుడు నిద్ర పట్టట్లేదు అన్నదని చెప్పి ఇద్దరం కూడా ముందు బట్టలు ఉతికేసాము. తర్వాత ఏమో ఇంకా అంట్లు కడిగేసాము. నేనేమో బయట మొత్తం కూడా ఊడ్చేసాను. ఇంకా పూర్ణిమ అయితే బట్టలు ఆరబెట్టేసిందండి. ఇవి మొన్న పిల్లల కోసం తీసుకున్నామన్నమాట, సాత్వికకి, పూర్ణిమకి, రేణుకి. టూ ఫిఫ్టీ పడింది. అసలు కాస్ట్ అయితే తగ్గట్లేదు వీటికి మాత్రం. ఇంకెదిగో ఇవి వేసి పెట్టుకొని నైట్ పని అయితే చేసేసాము. చుట్టూ మంచు పడుతుందనమాట, అప్పుడే స్టార్ట్ అవుతుంది. మా లక్ అనుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ చూస్తారు కదా. ఇంకా ముగ్గు కూడా పెట్టేద్దాం అనుకున్నాం కానీ మంచు బాగా పడుతుంది కదా పిన్ని, వద్దులే మొత్తం తేమ తేమగా ఉండిద్ది, మార్నింగ్ లేచి ముగ్గు పెట్టుకుందాంలే అని అయితే అంది. ఇంకా సరేలే అని చెప్పి మొత్తం ఊడ్చేసి అలా ఇంకా నిద్రపోయామన్నమాట. ఏమైనా ముగ్గు పెట్టడం స్టార్ట్ చేసామంటే ఇంకా నైట్ అంతా జాగరమే, నెక్స్ట్ డే హుషారుగా ఉండలేమన్నమాట. అందుకని ఏం చేసామంటే కాసేపు పనుకొని లేచి పని చేసుకుంటే, ఎందుకంటే ఒక గంట రెండు గంటలు నిద్ర చేసినా సరే కొంచెం హుషారుగా ఉండిద్ది. ఇంకా మా వారు కూడా తిడుతున్నారనమాట, ఎందుకు ఉదయం పెట్టుకుందురులే అని చెప్పి. ఇంకా నిద్రపోయి మార్నింగ్ నాలుగున్నరకి అయితే నిద్ర లేచానండి. లేవగానే ముందు ఫ్రెష్ అయ్యి తలకి స్నానం అయ్యి చేసి బయట వాకిలికి అయితే నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను మొక్కలకి. అంటే మళ్ళీ ముగ్గు పెట్టాక అవ్వదు కదా. అందులోకి వచ్చి ముందు ముగ్గు పెట్టేసి తర్వాత మొక్కలు పెడతామన్నా నీరంతా ముగ్గు మీద పడిపోయిద్ది. అందుకని ఎప్పుడైనా సరే మొత్తం ఇట్లా మొక్కలకి అన్నీ పెట్టేసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకుంటాను. అదే బాగుంటుంది కూడా. ఇంకోటి ఏంటంటే ఇది వరకు అంటే ఇసుక నేల కదా, ముందు కల్లాపు వేసేసి అంటే నీళ్ళతో ఇలా పైప్తో నీళ్ళు పెట్టేసి తర్వాత ముగ్గు కల్లాపు రంగు ఉంటుంది కదా, అవి నీళ్ళల్లో కలిపి మళ్ళీ కల్లాపులా చిమ్మేద చల్లేదాన్ని అనమాట. ఇప్పుడు బండ వేసేసాం కాబట్టి బండ మీద ఏంటంటే కలర్ని నే నేరుగా బండ మీద కానీ లేదంటే ఇప్పుడు మన రోడ్ల మీద కూడా ముగ్గు వేసుకుంటాం కదా, అప్పుడైనా సరే రోడ్ల మీద అట్ట కొంచెం పోసి కొంచెం వాటర్ వేసి చీపురుతోటి అలికేస్తే సరిపోతుంది. ఇదేమీ కెమికల్ అట్లాంటివి ఏమి ఉండదు, న్యాచురల్గానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు యూజ్ చేస్తాం కదా, ఎక్కువగా ఇదే యూజ్ చేస్తాను. మొక్కలు కూడా ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదన్నమాట. ఒక టూ త్రీ డేస్కి అట్లా కలర్ పోయిద్ది. పసుపు ఎలా అయితే ఉండిద్దో సేమ్ అంతే. ఇప్పుడు అందరూ ఎక్కువగా యూజ్ చేసేవి ఇవే కదా, రంగుల కంటే మెయిన్ ఇవే ఎక్కువగా తీసుకెళ్తున్నారు. అదొక మంచి లుక్ వచ్చింది ఇంటి ముందు. ఇంకా ప్యాడ్ అంటే మాత్రం ఇప్పుడు మాకున్న ఏరియాలోని వేరే పక్క బజార్కి వెళ్ళాలన్నమాట. ఇంకా టైం కాని టైంలో వెళ్ళామంటే ఇంకా కుక్కలు మామూలుగా ఉండవు. అందుకని ఇంక ఈ ప్యాకెట్స్ ఎక్కువగా యూజ్ చేస్తాను. అంతకుముందు అంటే ఈ మట్టి అదే ఇసుక నేల ఉండేది కదా, ఇసుక నేల మీద కాబట్టి ముందు రోజే కల్లాపు అదే పేడ తీసుకొచ్చి పెట్టుకునేదాన్ని. ఆ పేడని కల్లాపు ఉదయానికి ఇలా కల్లాపు వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇంక దీని మీద అవ్వదు కదా. నెక్స్ట్ తులసమ్మ దగ్గర అయితే పసుపు రాసుకుంటున్నాను. అంటే అలా కల్లాపు రంగు కాకుండా విడిగా పసుపు అయితే కలుపుకొని పైన అలానే కింద ముగ్గు పెట్టే వరకు కూడా అలికేసుకున్నానండి. ఈ జేగురు మట్టి అంటే రెడ్ కలర్లో ఉంటుంది కదా, అదైతే నా దగ్గర లేదనమాట. అది నేను అది ఎక్కడ తీసుకోవాలో కూడా నాకు తెలియదు. అందుకని నేను ఎక్కువగా ఇలా పసుపు ఇవే యూజ్ చేస్తాను. చుట్టూ కూడా సాంగ్సే వినిపిస్తున్నాయి, ఒరిజినల్ పెడతామంటే ఎందుకంటే పొద్దున్నే పక్షుల అరుపులతో చాలా బాగుంటుంది. పైగా ఈరోజు మంచు కూడా అసలు మామూలుగా లేదు. ఈరోజే కాదులండి, ముందు రోజు నుంచి కూడా మంచు బాగా పడుతుంది. ఇదివరకు నేను ఒక వీడియోలో చూపించా కదా, ఇంటి ముందు తెల్లటి మబ్బులాగా అలా కురుస్తుంది మంచు. మీరు గమనించారో లేదో, నీళ్ళపాత పెడుతున్నంతసేపు అసలు పొగలా కమ్మేసింది, అదంతా మంచే, వర్షంలా కురుస్తుందనమాట. దానివల్ల కెమెరా కూడా అంత క్లారిటీగా కనిపించదు. చుట్టూ కూడా చీకట్లో ఇంకా సరిగ్గా కనిపించట్లేదు, కానీ మామూలుగా అయితే చుట్టూ బాగా మంచు పట్టేసింది, తెల్లగా మబ్బులా ఉందనమాట. కానీ ఇదిగో చూసారు కదా, మామూలుగా లేదు. అది కాకుండా తొమ్మిది పదింటి వరకు కూడా అలానే ఉంటుంది. ఇంకా తర్వాత వస్తుందనమాట. ఈలోపు ఉతికిన బట్టలు కూడా సరిగ్గా ఆరట్లేదు, ఇదొకటి అయిపోతుంది ఈ మధ్య ఈ చలికాలానికి. బట్టలు సరిగ్గా ఆరవు, ఆరని బట్టలు మడత పెట్టి సెల్ఫ్లో పెట్టాలన్నా పెట్టబుద్ధి కాదు. నిజానికి డేట్ మారిందే కానీ ఈ రెండు వేల ఇరవై ఆరులో కొంచెం లైఫ్ కూడా బెటర్గా మారితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో కొంచెం పర్వాలేదు. రెండు వేల ఇరవై ఐదులో కష్టాలు ఎన్ని చూసాము, సుఖాలు ఎన్ని చూసాము. అండ్ రెండు వేల ఇరవై ఐదు ఏంటంటే కొంచెం గుర్తింపు ప్రకారంగా అయితే వెళ్ళింది.
అలానే ఆరోగ్య సమస్యలు కూడా చాలానే వచ్చాయి. కానీ అన్నిటినీ కూడా పర్వాలేదు, తట్టుకున్నాము. రెండు వేల ఇరవై ఐదులో నేను ఎంత కష్టపడ్డానో రెండు వేల ఇరవై ఆరులోనే ఇంకొంచెం ఎక్కువ కష్టపడతాను. ఎందుకంటే నేను చెప్పాను కదండి, ఒక నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వేసానని, అది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. సో మీ సపోర్టు, మీ ఇంట్లో ఒక ఆడపిల్లలాగా, మీ ఇంటి మనిషిలాగా నన్ను ఆదరిస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. మొదట్లోనే చాలా బాధ అనిపించేది, ఎందుకంటే అంతో ఇంతో చదువుకున్న చదువు అసలు దేనికి ఉపయోగపడట్లేదే, ఇలా ఇంట్లోనే ఉండటమే అని. అలాంటప్పుడే మా వారు నాకు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయించారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆ టైంలో నేను స్టార్ట్ చేసి తర్వాత గివప్ తీసుకుందాం అనుకునే టైంలో కూడా ఆయనే నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపారు. ఆ తర్వాత ఇంకెప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు. చెప్పాను కదా, ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎప్పుడు కూడా మెయిన్ మనకంటే మన మీద అవతల వాళ్ళకి నమ్మకం ఎక్కువ ఉంటుంది. అవతల వాళ్ళని చూసినప్పుడే మన మీద మనకి నమ్మకం వస్తుంది. అలా నాకైతే మాత్రము మా వారిని చూసినప్పుడే నా మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ నాకు వచ్చిద్దనమాట. ఎందుకంటే నన్ను నాకంటే అతనే ఎక్కువగా నమ్ముతారు. ఇప్పుడు కూడా నేను చేయగలనా లేదా, అసలు నా వల్ల అవుతుందా లేదా అనుకునే టైంలో కూడా నాకు ఎక్కువగా మోటివేషన్ చేసింది మా వారే.
మీకు
ఒక విషయం చెప్పనండి, మా వారు నాతో ఒక పది నిమిషాలు మోటివేషనల్గా మాట్లాడితే అసలు ఎక్కడ లేనంత కాన్ఫిడెన్స్ నాలో వచ్చేసింది తెలుసా. అంత మంచిగా చెప్తారనమాట. అదొకటి నాకు మంచి సపోర్టు. సో అతని సపోర్ట్ తోటి ఇప్పుడు నేనైతే ఈ స్టార్ట్ చేశాను కూడా.
దీని
గురించి నేను వీడియోలో ముందు ముందు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు పెట్టడానికి మా అక్కయ్య పిలిచిందనమాట. భవానీ లేదు, ఊరెళ్ళింది. ఇంకా అక్కడ ముగ్గు పెట్టడానికి నేను వెళ్ళే ముందు ఇక్కడ ముగ్గు పెట్టేసి వెళ్తే ఈలోపు పూర్ణిమ రంగులు వేస్తుండేది కదా అని ముగ్గు పెట్టి వెళ్ళాను. ఈ ముగ్గు అయితే మా పూర్ణిమ సెలెక్ట్ చేసిందనమాట, ఇదే పెడదాం పిన్ని అని. అంటే నేను ఒక నాలుగైదు చుక్కల ముగ్గులు వేసి పెట్టాను. ఇంకా అందులో ఏది వేద్దామంటేనే మా పూర్ణిమ ఈ ముగ్గు వేద్దాం అందనమాట. ఇంకా సరేలే అని చెప్పి ముగ్గు అయితే పెట్టేసి అక్కడికి వెళ్ళిపోయానండి. ఆడేమో ముగ్గు పెట్టేసి అలానే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు పెట్టి, పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు పెట్టి, తాతయ్య వాళ్ళ ఇంటి ముందేమో కల్లాపు రంగు తీసుకొని వెళ్ళి ఆ ఇంటి ముందు కల్లాపు అయితే వేసి వచ్చానమాట. ఈరోజు పూర్ణిమ ఉంది కాబట్టి రంగులు వేయడంలో చాలా హెల్ప్ చేసింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ నేనే పెట్టుకున్నాను. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గు పెట్టి అసలు కాలు పట్టేసాయి అనమాట. పద్దాక ఒంగోని అట్లా ముగ్గు వేసి రంగులు వేస్తుంటే కాలు పట్టేస్తాయి. ఇంకా నేను వచ్చేసరికి ఆ పింక్ కలర్ వరకు వేసేసింది. ఆ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర కల్లాపు వేసాను కదా, అది కొంచెం ఆరాక ముగ్గు పెడదాంలే అని చెప్పి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాను. వచ్చి సైడ్ డిజైన్లు అట్లా వేసి ఇంకా కింద నేమ్స్, ఆ నేమ్స్ నేనైతే వేరేలా అనుకున్నాను అనమాట. కొంచెం రౌండ్ షేప్లో అట్లా మంచిగా వేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ముగ్గు పెట్టాలి, ఇప్పుడు అవన్నీ చెక్కుకుంటూ కూర్చుంటే టైం అవ్వదులే, అదే టైం సరిపోదని నార్మల్గా నోట్బుక్లో ఎలా రాస్తానో అలా రాసేసాను అనమాట. ఇంకా మా పూర్ణిమేమో అలా వద్దు పిన్ని, అలా అయితే రంగులు వేయడానికి బాగోదు, కొంచెం చెక్కు అలాగనైతే అంది. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ పై పైన అలా దాని మీద ఇంకో డబల్ అయితే వేసి చెక్కేసాను అనమాట. అయితే పూర్ణిమ ఏమో రంగులు వేసేసింది.
అప్పుడే
తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చిందనమాట ముగ్గు పెడదామని. నేను వెళ్ళేసరికి ఇంకా మా అక్క అయితే పెడుతుంది. అన్ని చోట్ల నువ్వు ఎక్కడ పెడతావులే, చిన్న ముగ్గే కదా నేను వేసేసానులే అని అయితే అంది. ఇంకా వేసేసి వాళ్ళే కలర్స్ కూడా వేసేసారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా నేను ఇంటికి అయితే వచ్చేసి కలర్స్ అవి వేసేసింది కదా, పైన మళ్ళీ ఇట్లా ముగ్గుతోటి అయితే మళ్ళీ అలా ఒక వేసే అంటే ముగ్గు మీద ముగ్గు వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువగా అదే కదా లుక్. ఎప్పుడైనా కలర్స్ దిద్దాక ఇలా పైన మళ్ళీ ముగ్గు ఒకసారి వేసుకుంటే భలే నీట్గా ఉండిద్ది. అంతా కూడా అలా వేసేసరికి దీనికే కాలు పట్టేసినాయి అసలు. కలర్స్ అన్నీ కూడా కేజీ కేజీ అయితే తీసుకొచ్చాను. మా పూర్ణిమ ఈరోజు ఒక్కరోజే అవగొట్టేసేటట్టుంది. ఎందుకంటే నేను వేస్తే పైన పలుచగా లేయర్ అట్లా అట్లా వేస్తానమాట, దానికి కొంచెం మంచి లుక్ వచ్చింది. అటువంటిది మా పూర్ణ ఏమో కొంచెం మందంగా ముద్ర ముద్ర పోసేస్తుంది. వామ్మో, ఇలా పోసేసరికి ఇంక ఇది ఇలా అయితే ఒక నాలుగు రోజులు కూడా రావే కలర్స్ అంటేనే పర్వాలేదు రే పిన్ని ఒక్కరోజే కదా ఏం కాదులే అని అయితే అంటుంది. ఇంకా సరేలే నీకు నచ్చినట్టు వేసేసి అని చెప్తేనే దీన్ని రేపు ఊడ్చేటప్పుడు చూపిస్తానండి ఎంత వచ్చిందో. ఆ తర్వాత పై పైన అలా కొంచెం ఇంట్లో చామంతి పూలు అయితే తీసుకొచ్చి పెట్టేశాను. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసేయండి. ఆ అక్షరాలు మాత్రం రాసేటప్పుడు బాగున్నాయి కానీ సగము పైన ఇంకోటి చెక్కాను కదా, ఆ చెక్కి కలర్స్ వేసేసరికి వంకర టింకర అయిపోయాయి అనమాట.
ఇంకా మా వారు వచ్చేమో ఇలా ఎందుకు రాసావో ఒక లైన్ మీద పెట్టి నీట్గా రాయొచ్చు కదా అని అయితే అన్నారు. సలహాలు అయితే మా వారు బాగానే ఇస్తారు కానీ చేయమంటే చేయరనమాట. నిజానికి ఈరోజు మా వారు పొద్దున్న నాలుగున్నరకే నీళ్ళు పెట్టడానికి వెళ్ళిపోయారు.
అంటే నేను నిద్ర లేచినప్పుడే తను నిద్ర లేచి తను అయితే నీళ్ళు పెట్టడానికి వెళ్ళిపోతే నేనైతే బయట పని చేసుకున్నాను. మా పూర్ణిమ అయితే నైట్ బట్టలు ఉతికిని పనుకునేసరికి లేట్ అయింది కదండి. పిన్ని నువ్వు పొద్దున్నే లేచి ముగ్గు పెట్టేసిన తర్వాత నన్ను నిద్ర లేపు వచ్చి కలర్స్ వేస్తానని అయితే అంది. మావి కలర్స్ భలే ఇష్టం అంట పూర్ణిమకి వేయటం, పై పైన అట్టాయి చిమ్మడం కదా. అదే మామూలుగా ఇల్లీ కలర్స్ అయితే అంటే మా సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ అయితే బాగా రుద్దాలన్నమాట. ఊరు వచ్చినప్పుడు కూడా చాలామంది కలర్స్ తీసుకురమ్మని అయితే అడుగుతున్నారు, కానీ ఇవి చాలా వెయిట్ అనమాట, ఎలా తీసుకువెళ్ళాలో అర్థం కావట్లేదు. అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఈ కలర్స్ పెద్దగా అమ్మరండి, అందుకని ఇవి ఎక్కువగా తీసుకురమ్మంటారనమాట. ఇంకేం చేస్తాం, కొంతమంది అయితే అడిగారు, సో వాళ్ళ కోసమైనా తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఓ మా బొట్టు బొమ్మ పూర్ణిమ వేసిందనమాట జడ. సాత్వికాన్ని రెడీ చేయడం అంటే పూర్ణిమకు భలే ఇష్టము, పూర్ణిమనే మొత్తం రెడీ చేసింది. ఇంకా రేణునైతే నేను రెడీ చేశాను. ఫస్ట్ రేణు రెడీ చేసి తను వెళ్ళిపోయింది. ఇప్పుడు సాత్విక మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు బట్టలు తీసాను కదండి, ఇవే అనమాట. బుట్టదానికి భలే సెట్ అయ్యాయి. రేణుకేమో ఈ కొంచెం ప్లాజో టైప్లో ప్యాంట్స్ వస్తాయి కదా అవి అనమాట. ఇద్దరిది కూడా వాళ్ళ నాన్న ఒక వీడియో తీశారు. ఇంక ఇదిగో ఎప్పుడు కూడా ఎప్పుడు ఫోటో వీడియో తీసుకుంటానా వెళ్ళిపోదామని అయితే చూస్తుంది. అంటే తాతయ్య వాళ్ళకి అర్జెంటుగా చూపించేయాలంట ఇప్పుడు ఆ డ్రెస్సు, అందుకని పద్దాక వెళ్తాను వెళ్తానంటే ఆపి నేనే వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాను.
మాట ముగ్గు మీద లేకండి.
సో ఫైనల్లీ రేణు కూడా మొన్న తీసిన బట్టలు అనమాట ఇద్దరికి.
సతీ ముందుకు రా, అక్క పక్కన నిలబడి.
వీటితో అసలు ఏం ఆడుకుంటున్నారో ఇద్దరు అసలు.
అలాగే పైకిలే.
మామూలుగా ఉండండి, మామూలుగా ఉండండి, చక్కగా నిలబడరు. అయితే అది తీసేసుకుంటుంది. నిలబడు,
ఆపే నీ వీడియో ఆపే.
నిలబడమ్మా, కొంచెం జరగండి.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు నొక్కండి. చక్కగా ఉండరు బుజ్జులు, ఇద్దరు పక్క పక్కన.
వీళ్ళిద్దరికీ మా వారు ఒక ఫొటోస్ తీసి వీడియోస్ తీద్దామంటే ఇద్దరు ఎన్ని వంకలు తిరుగుతున్నారో, ఒకళ్ళు అటు అయితే ఒకళ్ళు ఇటు. మా సాత్వికకి అవి ఒత్తడం రావన్నమాట. అందుకని పాపం చాలా ప్రెజర్ అంతా ఉపయోగించిద్ది. రేణు మాత్రం ఈజీగా ఒత్తేసిద్ది. వీళ్ళిద్దరితోటి ఏదో ఒక రీలు పూర్ణిమ ట్రై చేస్తేనేమో సాత్విక వల్ల అయితే అవ్వట్లేదు, రేణు అయితే బాగానే చేస్తుంది.
ఇవి కొనేటప్పుడు మా సాత్వికకి మా వారు సర్ప్రైజింగ్గా తీసుకొచ్చి ఇచ్చారనమాట. అది వీడియో కూడా తీసాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి దాని ఎక్స్ప్రెషన్స్. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే పద్దాక అడిగేదనమాట. ఇంకా అందుకని అలా కొనేసి అయితే తీసుకొచ్చేసాం ముగ్గురికి.
మొత్తానికి ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండిద్ది, నేను వేసే ముందడుగు అయితే ఇదేనండి. ఒక చిన్న బిజినెస్ లాగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఒక మనిషిగా ఇన్ని రోజులు నా వీడియోస్ని ఏ విధంగా అయితే మీరు సపోర్ట్ చేశారో ఇలానే నాకు ఈ చిన్న నా బిజినెస్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా మంచైనా చెడైనా సరే అన్నీ ఒక కుటుంబ సభ్యులాగా మీతో అన్నీ షేర్ చేస్తున్నానండి. అలానే నా ఈ చిన్న ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఏమీ అవగాహన లేకుండా ఒక పల్లెటూరులో ఉండి యూట్యూబ్ స్టార్ట్ చేశాను, తర్వాత ఇలా కూడా ప్రయత్నం చేస్తున్నాను. నాకు మీ అందరి సపోర్ట్ అయితే ఉండాలి. అలానే దీని గురించి మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
నిజానికి
నిజానికి నాకు ఈ ఆలోచన వచ్చింది ఇప్పుడు కాదండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఫస్ట్ నాకు వచ్చిన ఆలోచన ఇదే అనమాట. కానీ అప్పుడు పరిస్థితులు వేరు. మా చెల్లికి కూడా నేను మొన్న ఫోన్ చేసి ఇలా ఇలా చేయాలనుకుంటున్నానని చెప్తానే, ఈ అంటే ఈ థాట్ ఈ ఆలోచనలు అనేవి నువ్వు ఎప్పుడో చేసావు కదక్క, అప్పుడంటే కుదరలేదు, కానీ ఇప్పుడు అవుతుంది కదా స్టార్ట్ చెయ్యని అయితే అంది.
బండిలు కాదు.
ఎందుకంటే అప్పట్లో నేను ఫస్ట్ ఇలా చెప్పింది మా చెల్లితోటే, ఇంకా తర్వాత అది కుదరలేదు. సో ఒక నిర్ణయం అయితే గట్టిగానే తీసేసుకున్నాను. కానీ ముందుకు వెళ్ళానే కానీ ఏదో తెలియని ఎక్కడో భయం అనమాట, నా వల్ల అవుతుందా లేదని ఇంకా. కానీ సపోర్ట్ అనేది ఉండాలి కదా, సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలి. నేను మీకు మంచి బెస్ట్ క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్ అందరికంటే ఒక రూపాయి తక్కువగానే నేనైతే మీకు ఇస్తాను. అండ్ నా వీడియోస్ నేనంటే మీకు ఎంత జెన్యున్గా ఉండి ఎంత నమ్మకమో నేను తెచ్చే క్వా అదే మెటీరియల్ కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీ నేను చూసుకున్న తర్వాతే మీ వరకు వస్తుందండి.
అలానే ఇంకోటి చెప్పడం అయితే మర్చిపోయానండి. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా నేను ఆఫ్లైన్లోనే సేల్ చేస్తున్నాను. ఎందుకంటే పండగ దగ్గరకు వచ్చేసింది కదా, అందుకని మళ్ళీ మీ వరకు నేను అందించలేను. అండ్ మంచి కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లోని, అంటే మీకు అందుబాటు ధరలోనే తీసుకొచ్చానండి. కాకపోతే ఇంకా లోపల ఉన్నాయి, పై పైన ఉన్నాయి అలా తీసాను. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ కూడా తీసుకొచ్చాను.
వీటితో పాటు నేను బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చానండి. బ్యాంగిల్స్ అలానే నల్ల పూసల దండలు, ఇన్విజిబుల్ చైన్స్ ఇవైతే తీసుకొచ్చాను.
కానీ చాలా లేట్ చేసేసాను. ఒక వన్ మంత్ ముందే నేను ఇవన్నీ కూడా ఇలా ట్రై చేస్తుంటే మొదలు పెట్టుంటే బాగుండేది. పాటికి పండగ సీజన్ కదా, మంచి సేల్లోనైనా ఉండేది. కాకపోతే ఆ లేట్ అయిపోయింది. అందుకని ఇంకా పండగ పోయాక మిగతా పండుగలు కూడా వస్తూ ఉంటాయి కదా, సో పండగ పోయిన తర్వాత ఆన్లైన్ అయితే స్టార్ట్ చేసి మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తానండి. ఇంక ఇక్కడ ఇవన్నీ లోపల ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్. ఇవి బ్యాంగిల్స్ కూడా సైజులు వైర్ సైజులు బట్టి అలా తీసుకొచ్చాను. బాక్స్ బాక్స్ అయినా సరే సేల్ చేస్తాను, లేదు సింగిల్గా అయినా సరే సేల్ చేస్తానండి. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అనమాట. కాకపోతే నేను మొన్న చేసుకున్నాను చూడండి, అప్పుడు చాలామంది అడిగారు. కాకపోతే నేను చేసి పెట్టడం అంటే చాలా రిస్క్, చాలా టైం కావాలి. నాకేమో మీకు తెలి మీకు తెలియంది అయితే ఏమీ కాదు నా పని. అందుకని ఇలా అయితే తీసుకొచ్చానండి. క్వాలిటీ పరంగా అయితే చూసే తీసుకొచ్చానండి, మంచి క్వాలిటీ. ఇంకా నల్లపూసల దాంట్లో ఇన్విజిబుల్ చైన్స్ అయితే ఇవన్నమాట. డైలీ వేర్గా కానీ సింపుల్గా బాగుంటాయని ఇవి తీసుకున్నాను. ఇంకా లోపల ఉన్నాయి పై పైన అనమాట, ఉంటే చూపిస్తున్నాను. ఇంక ఇవిగా నల్లపూసల దాంట్లో కూడా ఇట్లా తీసుకొచ్చాను అనమాట. కొంచెం లాకెట్ అయితే ఇలా వస్తుంది క్లియర్గా. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. ఇంక వీటితో పాటు మా మహాలక్ష్మి అదే మా చెల్లి అడిగిందనమాట, బ్లౌజ్ పీసులు కూడా తీసుకురాకని. అందుకని బ్లౌజ్ పీసులు అయితే ఒక కట్టు తీసుకున్నాను. అలానే నార్మల్గా సారీస్ కూడా, డైలీ వేర్ సారీస్ కూడా తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి, ఎంత సాఫ్ట్గా ఉందంటే క్లాత్ చూసారు కదా, చాలా మంచి కలెక్షనే, చాలా బాగుంటుంది. ఇంక ఇవైతే కొన్ని సారీస్ తీసుకొచ్చాను. ఇంకా మొత్తం ఒకసారి చూపిస్తానులేండి. కష్టమో నష్టమో కానీ ప్రయత్నం అయితే మొదలు పెట్టేస్తానండి. మీ ఇంట్లో మీ అమ్మాయిగా నాకైతే మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్లో అయితే తెలియచేయండి. ఇంకా వీటికి అలానే వ్లాగ్స్ ఇవేమీ రావని అయితే అనుకోకండి. నార్మల్గా నా ఛానల్లో ఎప్పటిలాగే వ్లాగ్స్ అట్లా కంటిన్యూగానే వస్తాయి. కాకపోతే మధ్యలో అట్లా స్టార్ట్ చేశాను అంతే. అవసరమైతే నేను ఒక లైవ్ వరకు పెడతాను. లైవ్లో మీకు ఏమైనా కావాలంటే తీసుకోండి అలా అనమాట. ఇది ఇప్పుడు కాదండి, పండగ పోయిన తర్వాత వచ్చాక నేను మీకు చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఆఫ్లైన్లోనే సేల్ చేస్తున్నానండి.
ఇంక ఈ చీర
చూసారా, హైలైట్ ఏంటంటే బార్డరేనండి, చాలా బాగుంది అండ్ సాఫ్ట్ క్లాత్ అనమాట. ముందు ముందు మన ఛానల్స్లోని మంచి ట్రెండీ కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. చెప్పాను కదండి, నాకు మీ అందరి సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలి, ఎక్కువగా ఇదే నేను కోరుకుంటున్నా. అలానే మీ ఒపీనియన్ అంటే మీ మీరేమనుకుంటున్నారు కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా రాంగ్ అనేది కూడా చెప్పండి. నెక్స్ట్ ఇంకా వీడియోలోకి వస్తేనేమో ఇదిగో బ్యాంగిల్స్ తయారు చేశాను కదా, కనీసం పండుగ రోజు కూడా వేసుకోకపోతే బాగోదని చెప్పి అప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంక అప్పటికప్పుడు బ్యాంగిల్స్ అయితే మార్చుకున్నాను. అంటే కేక్ కట్ చేద్దామని. పని అంతా అయిపోయింది, పూజ అయిపోయింది, కలెక్షన్స్ అన్నీ కూడా చూపించాను కదా. ఇంకా నెక్స్ట్ కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఈ కేక్ కట్ చేసే వరకు మా సాత్విక రేణు అసలు ఊపిరి తీయట్లేదు. నైటే కట్ చేయాల్సింది కానీ ఇంకా చెప్పాను కదా వీళ్ళు పనుకుని పోయారు అందుకని. ఇంకా పూర్ణిమ లెహంగా చూసారా, మొన్న నేనే స్టిచ్ చేశాను కదండి, అదనమాట. ఎంత బాగుందో అసలు.
షార్ట్ వీడియో పెడతాను ఒకసారి చూడండి.
అసలు లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట, గుర్తే లేదు. షార్ట్ వీడియోనే తీశాను. చాలా బాగుంది లెహంగా మాత్రము. దాని మీదకి మనము ఏ కలర్ ఓని అయినా పేరప్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే అదే లంగా అది వేసుకొని పైన బ్లౌజ్ కానీ ఓనీ కానీ సపరేట్గా వేరే కలర్స్ ఉంటే వేసుకోవచ్చు అనమాట. బ్లౌజు ఓనీ ఒకే కలర్ అట్లా కూడా ట్రై చేయొచ్చు.
నేను ఐరన్ తీసిన తర్వాత ప్లీట్స్ ఏమైనా తర్వాత పోతాయేమో అనుకున్నాను కానీ వాష్ చేసిన తర్వాత కూడా ప్లీట్స్ అయితే అసలు ఏమాత్రం పోలేదండి, అలానే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ వంట అయితే స్టార్ట్ చేశానండి. బిర్యానీను అలానే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. బిర్యానీకి మా వారు బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చారనమాట. చాలా రోజులైంది వీటితో చేసి. ఎప్పుడు కూడా బిర్యానీ అంటే ఇంట్లో రైస్ చేసేస్తాను. ఇంకా అందుకని ఈరోజు కొత్త చీర మొన్నటి కుట్టుకున్నాను కదండి, అది వేసుకుందామంటే దానికి చేతి పని చేయలేదు. అండ్ లేస్ ఒకటి దానికి తీసుకొచ్చింది దొరకలేదనమాట. ఇంకా అప్పటికప్పుడు కుదరదులే అని చెప్పి ఇంక ఈ చీరే కట్టుకున్నాను. నేను తప్ప ఇంట్లో అందరూ కూడా కొత్త బట్టలే వేసుకున్నారనమాట. నేను మాత్రమే ఇదైనా కొత్త చీరలండి. మహా అయితే ఒక త్రీ ఫోర్ టైమ్సే కట్టిందే కానీ మామూలుగా అయితే కొత్త బట్టలు కొత్తవి ఒకసారి కట్టినా సరే పాతయే అంటాం కదా. నెక్స్ట్ మరోవైపు బిర్యానీ, ఇంకోవైపు చికెన్ అయితే పెట్టేశాను. ఈరోజు ఈ రెండు తప్ప ఇంకేమీ చేయలేదు. స్వీట్ చేద్దామంటే ఆల్రెడీ కేక్ ఉంది కదా, అది తినేసరికి సరిపోయిందనమాట. ఇంకేం చేస్తాంలే అని చెప్పి ఈ రెండింటి వరకు చేసి ఆపేసానండి. అందులోకి వచ్చేసి సాత్విక్ ఒకటి ఏది పడితే అది తినకూడదు కదా, కుక్క కరిచింది, అందుకని పెద్దగా ఏమీ వండట్లేదు అనమాట. ఇవైనా సరే అందరూ తింటే బా మా రేణు కోసమైనా చేయాలని చెప్పి చేశాను. ఎందుకంటే న్యూ ఇయర్ రోజు ఆల్మోస్ట్ అందరూ ఇంకా అందరి ఇంట్లో ఉండేవి ఇవే కదా, అందుకని ఇంట్లో నేను ఇలా మా వాళ్ళ కోసం చేసాను అనమాట. కానీ సాత్వికకి మాత్రము పథ్యం కదా, తన వరకు సపరేట్గా మళ్ళీ పెట్టాలి. సాత్వికకి కొంచెం తగ్గింది, మళ్ళీ రేపు ఒక ఇంజెక్షన్ అయితే వేపియాలన్నమాట. మామూలుగా అయితే ఐదు ఇంజెక్షన్లు ఇచ్చారు, ఐదు తేదీలు. ఒక ఇంజెక్షన్ మాత్రము అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పటికి వచ్చింది అక్కడ, మిగతా నాలుగు మాత్రం ఇక్కడేనండి. సాత్వికకి కుక్క కరిచింది కదా, వ్యాక్సిన్ వేయించారని అడిగారు కదండి, వ్యాక్సిన్ అయితే వేయించాము. ఆ కరిచిన రోజే తీసుకుని వెళ్ళి వ్యాక్సిన్ సెప్టిక్ కాకుండా ఇలా అయితే ఒక రెండు ఇంజెక్షన్లు చేశారనమాట. తర్వాత రోజు నుంచి ఒక్కొక్క ఇంజెక్షన్ అయితే చేస్తున్నారు. మళ్ళీ రేపు వెళ్తే మూడు అయితే అయినట్టు. ఇంక ఇక్కడ వంట అయితే ఇదిగో చికెన్ కర్రీ, మా వాళ్ళకి గ్రేవీ అయితే తప్పకుండా ఉండాల్సింది. ఇంకా బిర్యానీ భలే వచ్చింది అసలు. ఇంకప్పుడే అలా వండడము, తీసుకొచ్చి పెట్టేయటము. టీవీలో ఒక మంచి సినిమా అయితే యూట్యూబ్ ద్వారా కనెక్ట్ చేసుకున్నాము, ఎందుకంటే బ్యాలెన్స్ లేదు కదా.
టీవీలో డబ్బులు వేయలేదు కాబట్టి ఇంకా మా పూర్ణిమ కరెక్ట్గా నేను అన్నీ ఇలా భోజనాలు అరేంజ్ చేశానంటే టీవీ కనెక్ట్ చేయడానికి పక్కనే ఉండిద్ది అనమాట. అంతలో మా అక్క అయితే కాల్ చేసింది, ఇంకా తనతో మాట్లాడుతున్నాను. అక్క వాళ్ళు కూడా ఒక టూ డేస్లో అయితే వస్తారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఇంక ఇక్కడి నుంచి అందరం కలిసి పండక్కి ఊరైతే వెళ్తామండి. ఈరోజు బయటికి కూడా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము. మూవీ చూద్దాం అనుకుంటే అన్ని మూవీస్ కూడా టీవీ కనెక్ట్ చేసి కొత్త కొత్త సినిమాలన్నీ చూసేసామన్నమాట. ఇంకా బీచ్కి వెళ్దాం అనుకునేసరికి ఏంటో తిన్న తర్వాత కొంచెం నిద్రలా వచ్చేసింది. ఇంకా అందరం కూడా టీవీలు అదే టీవీ కనెక్ట్ చేసిన మూవీ చూస్తూ చూస్తూ నిద్రపోయాము. ఇంకా సాయంత్రం అయిపోయింది.
అందరూ
అంటారు కదా న్యూ ఇయర్ అంటే డేట్ మాత్రమే మారిద్ది, జీవితాలు అయితే ఏమీ మారిపోవని. నిజమే. పొద్దున్న లేచి నుంచి అసలు ఖాళీ లేదనమాట. ఒక్క క్షణం అలా కూర్చుందామన్నా కుదరలేదు ఈరోజు. అందుకనే తినేసిన తర్వాత పైగా నైట్ పనుకునేసరికి రెండున్నర అలా అయిపోయింది. మార్నింగ్ ఏమో నాలుగున్నరకు లేచాను.
అలా అయితే
అయితే ఇంకా నిద్ర రాకుండా ఏమైతుంది చెప్పండి. ఇంకా తిన్నాం పట్నే నిద్రపోయాము. లేదంటే చక్కగా అందరం కలిసి బీచ్కి వెళ్దామని అయితే ముందు అనుకున్నాం. కానీ ఈ నిద్ర అనే మైకం మొత్తం పోగొట్టేసింది. అయినా సరే ఇంటి దగ్గర అయినా అంతా కూడా ఈరోజు మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. బాగా నచ్చింది నాకు. సింపుల్గా సూపర్గా అయితే అయ్యింది. ఇంకా వంటలు కూడా బాగా సెట్ అయ్యి ఇంకా నేను అనుకునే నా చిన్న ఆ బిజినెస్ కూడా ఈరోజు కొంచెం స్టార్ట్ చేశానంటే క్లా అవన్నీ ఓపెనింగ్ అని చాలా బాగా అనిపించింది నాకు. అలానే నేను తీసుకునే ఈ నిర్ణయము కరెక్టా కాదా కూడా చెప్పండి. అంటే నేను చేసే ఆలోచన మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియచేయండి.
ఇంకా
ఇది వచ్చి సాయంత్రము ఆరున్నర అలా అయితే అవుతుంది. మా వదిన చిన్నమ్మ వాళ్ళు అయితే పూలు కడుతున్నారండి. చెప్పాను కదా నిద్రపోయినానే, అందుకని ఇంకేం వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా నైట్ అనమాట ఇది. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ న్యూ ఇయర్ని అయితే ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. అలానే ఈ కొత్త సంవత్సరము మీరు అనుకున్నవన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.